అందరికీ నమస్కారం. ఆత్మజ్ఞానం కలగనంత వరకు, రాగద్వేషాలను జయించలేనంత కాలం మన జన్మ పునరపి జననం పునరపి మరణంగా జీవన చక్రంలో తిరుగుతూనే ఉంటుంది. రాగద్వేషాలను వీడకపోతే పరమార్థిక పరమపద సోపానంలో మనం పాముల నోట చిక్కుకొని కిందికి దిగజారిపోతూనే ఉంటాం. ఒక సందర్భంలో బాబా ఇలా అన్నారు: అందరు దేవుళ్ళు ఆకాశమందే ఉన్నారు. అందరి అవసరాలు భూమిపైనే ఉన్నాయి. మనమందరం భూమిపైనే ఉన్నాం. ఆకాశానికి ఎదుగుటయా, భూమిలోనికి ఒదుగుటయా అనేది మీరే నిర్ణయించుకోండి. కానీ ఒక్క మాట, మనం చేరుకోవాల్సింది పైకే. మనం చేరుకునే మార్గంలో ఎదురయ్యే ప్రలోభాలకు లొంగిపోతే, వ్యామోహాల నోట చిక్కితే అధ పాతాళానికి జారిపోతాం. అదృష్టవశాత్తు మనకు ఆత్మజ్ఞానాన్ని కలిగించేది, ఉత్తమ గతిని చేర్చేందుకు నిచ్చెన వంటిది సాయి పదం. బాబానే సంపూర్ణంగా నమ్మి బాబా అడుగుజాడల్లోనే నడిస్తే ఈ జన్మ భూమిపైనే ధన్యమవుతుంది. ప్రార్థించో, తపస్సు చేసో భగవంతుడి భగవంతుడి కరుణను సంపాదించి మనకు కావాల్సింది వరంగా పొందుతాం. అది మంచిది కావచ్చు, చెడ్డది కావచ్చు. కోరినదేదైనా కాదనకుండా భగవంతుడు వరంగా ప్రసాదిస్తాడు. అడిగినదేది కాదనకుండా ఇస్తాడనే అసురులు ఎన్నో కఠోర తపస్సులు చేసి భగవంతుని అనుగ్రహం సంపాదించి లెక్కలేనన్ని వరాలు పొందారు. చివరకు అవే వరాలు వారికి చివరిలో ప్రాణాంతకంగా పరిణమించిన సందర్భాల గురించి మనం పురాణాల్లో చూశాం. కానీ సద్గురువు తీరే వేరు. సద్గురువు మనం కోరినది మనకివ్వటం కాక మనకేది మంచిదో ఏది చెడ్డదో వివేచించి శుభమైన దానినే ప్రసాదిస్తారు. సద్గురువులోనూ మరో విశిష్టత ఏమిటంటే తన శిష్యులకు, తననే నమ్ముకున్న వారికి భగవంతుడిని చేరే మార్గం చూపిస్తారు. శిష్యుల బరువు బాధ్యతలు, సాధక బాధకాలను తానే మోస్తాడు, భరిస్తాడు. శిష్యుల్ని తన బిడ్డల్లా, కంటికి రెప్పల్లా చూసుకుంటాడు. తల్లి తండ్రి గురువును పూజించి గౌరవించి మత గ్రంథాలను అభ్యసించాలని చెబుతుంది. ఇదే మన మనసులను పావనం చేసే మార్గాలు. మనం పావనం కానిదే ఆత్మ సాక్షాత్కారం పొందలేము. ఇంద్రియాలు, మనసు, బుద్ధి ఆత్మను చేరలేవు. గురు కటాక్షాలే మనకు అందుకు తోడ్పడతాయి. ధర్మం, అర్థం, కామం మన కృషి వల్లే లభిస్తాయి. మనస వాచ కర్మన బాబానే నమ్ముకుంటే కనుక మన మనసులో కలిగే మంచి ఆలోచన కానీ చెడు ఆలోచన కానీ ప్రతిదీ బాబా దృష్టిని దాటిపోలేదని గ్రహించాలి. ఎంత దూరంలో ఉన్నా బాబా తన భక్తుల మదిలో మెదిలే చిన్న మంచి భావాన్నైనా గుర్తించి ప్రోత్సహిస్తారు. చిన్నపాటి చెడు తలంపునైనా చుంతి తుంచివేస్తారు. కనువిప్పు కలిగిస్తారు. ఇవన్నీ ఇవన్నీ బాబా అవతార ప్రాశస్త్యాలే. మనలో కలిగే ప్రతి ఆలోచన బాబాను చేరుతుందన్న విషయం నిరంతరం గుర్తుంచుకుంటే చెడు ఆలోచనలు, చెడు తలంపులు మనసులోకి చేరవు. బాబా తన జీవితకాలం మొత్తంలో భక్తులను సవ్యమైన మార్గంలో నడిపించడానికే ప్రయత్నించారు. మంచి చెడుల విచక్షణ నేర్పుతూ భక్తులను చేయిపట్టి సన్మార్గంలో నడిపించారు. బాబా సచ్చరిత్రలోని బోధనల్లో ఏ కొన్నింటిని పాటించినా వ్యక్తిత్వ వికాస సంపన్నులమవుతాం. సాయి లీలలు మనోమాలిన్యాలను కడిగేసి మనసుకు స్థిరత్వాన్ని, నిర్మలత్వాన్ని కలిగిస్తాయి. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.